సినిమాల్లో రాజకీయ డైలాగులు, పంచ్ డైలాగులు పేల్చడం, సోషల్ ప్రాబ్లమ్స్ పై తనదైన స్టైల్ మాస్ డైలాగ్స్ లో చెప్పి పార్టీ పెట్టకముందే రాజకీయంగా వివాదాలు కొని తెచ్చుకున్నారు. నేను ముఖ్యమంత్రిని అయితే నటించను, నిజాయితీగా ఉంటాను. ఆరేళ్ల క్రితం రెండు వేల పద్దెనిమిదిలో సర్కార్ మూవీ ఆడియో రిలీజ్ లో విజయ్ చెప్పిన మాటలివి.
நிஜத்துல முதலமைச்சரானா முதலமைச்சரா நடிக்க மாட்டேன்.
మన దగ్గరున్న పవన్ కళ్యాణ్ కు ఎంత క్రేజ్ ఉందో విజయ్ అంటే అతని ఫ్యాన్స్ అంతా పడి చేస్తారు. మరి అలాంటి హీరో రాజకీయాల్లో రాణిస్తారా? పొలిటికల్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఓట్ల వర్షం కురుస్తుందా? Let's discuss. The greatest of all time G O A T GOAT Thalapathy Vijay నటించిన ఈ మూవీ ఇప్పుడు తమిళనాడు థియేటర్లలో కేక పుట్టిస్తుంది. ఇప్పటికే విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం, అతని పార్టీ తమిళగ వెట్రి కలగం టీవీకేకి ఎన్నికల సంఘం గుర్తింపించిందని విజయ్ ఎక్స్ లో పోస్ట్ పెట్టడంతో GOAT MOVIE థియేటర్లలో ఫ్యాన్స్ రచ్చ మామూలుగా లేదు. సెప్టెంబర్ ఐదున రిలీజ్ అయిన GOAT MOVIE నాలుగు వందల కోట్ల క్లబ్ లో చేరిన ఆరవ కోలీవుడ్ మూవీగా నిలిచింది. ఈ మూవీపై డివైడ్ టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్లలో ఎక్కడ డ్రాప్ అవ్వలేదు. అది అతనికున్న స్టార్డమ్, బాక్స్ ఆఫీస్ దగ్గర అతనికున్న స్టామినా. విజయ్ అంటే ఒక మాస్ హీరో. అతని కటౌట్ కనిపిస్తే చాలు కంటెంట్ మాకు అనవసరం అంటున్నారు అతనుకున్న క్రేజీ ఫ్యాన్స్. తమిళనాడు ప్రజలకి సినీ హీరోలపై అభిమానం ఒక ఉన్మాదానికి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటి స్టార్ హీరోల్లో విజయ్ ఒకరు. రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయిన కత్తి సినిమాలో గాలిని కూడా లంచగొండిగా మార్చే దేశం ఇది అన్న డైలాగ్ థియేటర్లలో అభిమానుల్ని ఉర్రూతొలగిస్తే పొలిటికల్ గా ప్రకంపనలు సృష్టించింది. రెండు వేల పదిహేడులో వచ్చిన మెర్సల్ సినిమాలో జీఎస్టీ ఆరోగ్య వ్యవస్థపై విజయ్ చెప్పిన డైలాగ్స్ కి ఫ్యాన్స్ చప్పట్లు ఈలలతో థియేటర్లు దద్దరిల్లిపోయాయి.
ఏడు శాతం జీఎస్టీ తీసుకునే సింగపూర్ ప్రజలకి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నప్పుడు ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ తీసుకునే మన దేశం ఎందుకు ఉచిత వైద్య సేవలు అందించలేకపోతుంది?
కానీ థియేటర్స్ బయట మాత్రం BJP నిరసనలకు దిగింది. ఇక సర్కార్ సినిమాలో ఉచిత పథకాలపై చేసిన విమర్శలు తమిళనాడు పాలిటిక్స్ లో చర్చకు దారితీసింది. తాను నటించే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో రాజకీయాలు మాట్లాడుతూ తన పొలిటికల్ ఎంట్రీ గురించి చాలా ఏళ్ల క్రితం నుంచి హింట్స్ ఇస్తూనే ఉన్నారు విజయ్. విజయ్ రాజకీయాల్లో వస్తారన్నది ఇప్పటి ముచ్చట కాదు. రెండు వేల ఆరు జనవరిలో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఢిల్లీలో ప్రత్యేకంగా పొంగల్ పోస్టల్ స్టాంపు రిలీజ్ చేస్తే అది మొట్టమొదట అందుకున్నది VIJAY THALAPATHY. అది ప్రభుత్వ ప్రోగ్రామ్ అయినా కూడా విజయ్ రాజకీయాల్లో వస్తారా అన్న చర్చ మొదలైంది. విజయ్ వేస్తున్న అడుగులు చూస్తుంటే గత కొన్నేళ్లుగా అతని పాలిటిక్స్ లో రావడానికి చాలా కసరత్తు చేస్తున్నారని అర్థమవుతుంది. విజయ్ అసలు పేరు విజయ్ జోసెఫ్. అతను క్రిస్టియన్. లౌకిక విధానం అన్న అజెండాతో ఆయన మొదటి నుంచి ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా అభిమాన సంఘాలను ఒకతాటిపై తీసుకువచ్చి విజయ్ పీపుల్స్ మూవ్మెంట్ అని పేరు పెట్టి ప్రజల్లోకి వెళ్లారు. ఆ సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుంది. అలా పదిహేనేళ్ల పాటు గ్రౌండ్ వర్క్ చేసి రాజకీయాల్లో వచ్చిన ఏకైక సినీ స్టార్ విజయ్ మాత్రమే. ద్రవిడ భావజాలం లేకుండా తమిళనాడులో పొలిటికల్ గా రాణించడం కష్టం. ద్రవిడ ఉద్యమంలో భాష అన్నది ప్రధానంగా ఉంటుంది. తమిళ ప్రజలకి భాషతో భావోద్వేగ సంబంధం ఎక్కువ. అందుకే విజయ్ అత్యంత వ్యూహాత్మకంగా తన పార్టీకి భాష ప్రధానంగా తమిళగ వెట్రి కలగం అని పేరు పెట్టారు.
தமிழா நம்ம வாழ போறோமே, ஒரு கரை இல்லாத கைய புடிச்சு போக போறோமே.
అంటే విక్టరీ టు తమిళనాడు అని అర్థం. అంతేకాదు, అంబేద్కర్, పెరియార్, కామరాజన్ తన మార్గదర్శకులని చెబుతూ తమిళనాడులో వెనుకబడిన వర్గాలకు లక్ష్యంగా చేసుకుని ముందుకు వెళ్తున్నారు విజయ్. రాజకీయ అధికారం లేనిదే సమాజంలో మార్పు తీసుకురావడం కుదరదని, తనని ఇంతటి వాడి చేసిన తమిళ ప్రజల రుణం తీర్చుకోవడానికే రాజకీయాల్లో వచ్చానని చెప్పుకొచ్చారు విజయ్. అధికార DMK అవినీతి ఆరోపణల్ని, కేంద్రంలో BJP చేస్తున్న విభజన రాజకీయాల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు విజయ్. పార్టీ జెండా అజెండాలను చూస్తే సామాజిక న్యాయం, నిమ్న వర్గాల అభ్యున్నతి వంటివి ఉంటాయని అర్థమవుతుంది. ఈ ఏడాది లోక్సభ ఎన్నికలకు ముందే పార్టీని పెట్టినప్పటికీ అప్పుడు పోటీ చేయబోమని ముందే చెప్పారు. రెండు వేల ఇరవై ఆరులో జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్ గా ముందుకెళ్తున్నారు విజయ్. ఇప్పుడు రిలీజ్ అయిన GOAT సినిమా తర్వాత మరో సినిమా పెండింగ్ లో ఉంది. అదయ్యాక విజయ్ ఫుల్ టైం పాలిటిక్స్ లో ఉంటారు. కానీ సినీ స్టార్స్ రాజకీయాల్లో రాణించడం అంత సులభం కాదని అటు తమిళనాడులోనూ ఇటు తెలుగు స్టేట్స్ లో కూడా మనకి ఎన్నోసార్లు రుజువైంది. తమిళంలో సినీ ఫీల్డ్ నుంచి రాజకీయాల్లో వచ్చిన ఎన్జీఆర్, జయలలిత, కరుణానిధి సక్సెస్ అయినట్టు మరో లీడర్ అవ్వలేదు. లేట్ యాక్టర్ విజయకాంత్ పార్టీ పెట్టినా కొత్తలో కొంత ప్రభావం చూపించినా ఇప్పుడు అది ఉనికే కోల్పోయింది. కమల్ హాసన్ కూడా పార్టీ పెట్టి రాజకీయాల్లో ఇమడలేక మళ్లీ సినిమాలపై ఫోకస్ పెట్టారు. శరత్ కుమార్ కూడా పాలిటిక్స్ లో ఫెయిల్యూర్స్ చూశారు. సూపర్ స్టార్ రజనీకాంత్ పాలిటిక్స్ లోకి వస్తారా రారా అన్న దోబూచులాట ఏళ్ల తరబడి సాగి చివరికి దూరంగా ఉంటానని ప్రకటించారు. తెలుగులో ఎన్టీఆర్ అద్భుతమైన విజయం సొంతం చేసుకుంటే చిరంజీవి పాలిటిక్స్ చేయలేక తిరిగి సినిమాల్లోకి వచ్చేశారు. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన పదేళ్ల తర్వాత సక్సెస్ కొట్టగలిగారు. మరి విజయ్ ఎంతవరకు తన సినీ గ్లామర్ ని ఓట్ల రూపంలోకి టర్న్ చేస్తారా అంటే తమిళ రాజకీయాల్లో స్పేస్ ఉందో లేదో తెలుసుకోవాలి. తమిళనాడులో జయలలిత మరణం తర్వాత AIADMK లో పన్నీర్ సెల్వం, పళనిస్వామిల మధ్య ముఠా తగాలతో పార్టీ చిన్నాభిన్నమైంది. గత లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేక బుక్కబొర్ల పడింది. ఆ స్పేస్ ను వాడుకోవాలని ఇప్పటికే BJP కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మాజీ ఐపీఎస్ అధికారి యువకుడు ANNAMALAI గత లోక్సభ ఎన్నికల్లో చెమటోడ్చి కష్టపడ్డ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. అయితే ఓట్ షేర్ ని మాత్రం పెంచుకోగలిగింది. ఇక అధికార DMK బలంగా ఉంది. ముఖ్యమంత్రి స్టాలిన్ పనితీరుకి మంచి మార్కులే పడుతున్నాయి. మొత్తం ముప్పై తొమ్మిది ఎంపీ స్థానాల్లో DMK విజయం సాధించి ఇండియా కూటమిలో ఒక బలమైన శక్తిగా ఎదిగింది. అయితే సీఎం స్టాలిన్ కి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయని, వచ్చే ఎన్నికలకి ఆయన కుమారుడు UDAYANIDI STALIN ను పార్టీ అధ్యక్షుని చేస్తారంటూ తమిళ మీడియా రాస్తుంది. ఒకవేళ అదే జరిగితే వచ్చే ఎన్నికల్లో UDAYANIDI STALIN, ANNAMALAI, విజయ్ వంటి యువరక్తం మధ్య తీవ్రమైన పోటీ ఉండే అవకాశాలున్నాయి. ఇక్కడ విజయ్ క్రిస్టియన్ కావడంతో ఇప్పటికే BJP మతం కార్డును తీసే పనిలో ఉంది. మరి TAMILNADU POLITICS లో విజయ్ మరో ఎన్జీఆర్, జయలలితలా మారతాడా, లేదంటే విజయకాంత్, కమల్ హాసన్ లా మిగిలిపోతాడా అన్నది చూడాల్సిందే. ఫ్రెండ్స్, మా ఈ వీడియో అండ్ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మా THE TELUGU REPORT ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.